హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ సాంబార్. ఈ సాంబార్ అనేది రైస్లోకి అలాగే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎన్ని కూరలు ఉన్నా ఈ సాంబార్ అనేది వారంలో 1-2 సార్లు కంపల్సరీ చేసుకుంటాము. ఈ సాంబార్ టేస్టీగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు పప్పును తీసుకొని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అలాగే ఆనియన్ ఒకటి, టొమాటో ముక్కలు, మునక్కాయ, అలాగే క్యారెట్ ముక్కలు, ఉప్పు, పసుపు, కారం, సంబార్ కారం, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చింతపండుని ఒక కప్పులో నానబెట్టుకోవాలి. అలాగే తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా ఆయిల్. ముందుగా మనము దీన్ని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే మునక్కాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీనిలో మనం ముందుగా తీసుకున్న ఉప్పు, కారం, పసుపు, సంబార్ కారం ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మనకి కూరగాయలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం కూడా వేసుకోవాలి. చింతపండు రసం అనేది మన పులుపుకి తగిన విధంగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికేటప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న పప్పును కూడా వేసుకోవాలి. మనకి ఈ సాంబార్ అనేది బాగా తెరలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా తెరలేటప్పుడు చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయింది. ఈ సాంబార్ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మెయిన్గా రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.